ఇక్కడ ఎక్కువ ఏ పంట వేస్తారు? బెంగాల్ గ్రామ్ ఎక్కువ వేస్తారు. పొగాకు వేస్తారు. ఈసారి వేస్తారు ఎఫ్సీవా are black?
ఇటు రా బాబు, అటు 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 అటు.
పక్కన.
పక్కన బాయ్ నువ్వు.
పక్కన.
అక్క తలకపార అక్క.
బాబాయ్ పట్టు అమ్మా తల్లి కొంచెం పట్టుకున్నమ్మా. అది అడిగిళ్ళు పిచ్చిగా పిచ్చిగా బాబాయ్. ఆ.
అది బాగా ఉపయోగపడుతుంది మేడం వాళ్ళకి మంచి మార్క్స్ రావడానికి. ఎందుకంటే డే టైం ఇంతకుముందు మాకు షెడ్యూల్లో డే టైం స్టడీ ఉండేది.
నైట్ ఎన్ని గంటల దాకా చదువుతున్నారు?
Seven seven thirty to nine thirty tenth class వాళ్ళకి ఇంటర్ వాళ్ళకి పెడతాను మేడం. మిగతా క్లాస్ నైన్ ఓ క్లాక్కి వెళ్ళిపోతారు. అది మన పబ్లిక్.
కూర్చోమ్మా, మాట్లాడబాకండి.
ఈ ఇయర్ వాళ్ళు లేరు, వెళ్ళిపోయారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఏంటి, వాళ్ళకి అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి పెళ్లి చేశారా, వేరే స్కూల్లో ఉన్నారా, డ్రాప్ అవుట్ ఉందా, దానికి అడుగుతున్నాను. కూల్గా నవ్వుతున్నారు.
ఐఎఫ్బి
ఈ ఇయర్ ఎంతమంది ఉన్నారు
అయితే స్కూల్లో వాళ్ళు ఏదో రాంగ్ నెంబర్ కొట్టడం వల్ల మాకు అమ్మఒడి కూడా రాలేదు. మూడు సార్లు ఫస్ట్ సర్వే తల్లి కాదు, అది రాలే మాకు.
తల్లికి వందనం. మీకు ఎంతమంది పిల్లలు?
అది నలుగురు.
నలుగురు. మీరు సచివాలయంలో
వెళ్ళాం మేడం, చెప్పారు స్కూల్లో అక్కడికి వెళ్తే.
మార్నింగ్ ఎయిట్ నుంచి ఫోర్ ఓ క్లాక్ దాకానే వస్తుంది.
బ్యాక్ లైట్ అందరూ రావకండి, అందరూ ఆగు.
ఎంత కెపాసిటీ వస్తుంది?
పిచ్చిగా వెనక్కి రండమ్మా. మొత్తం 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 నిమిషంగా వస్తుంది. బ్యాక్ లైట్ అయిపోయింది.
వన్ అవర్ మరి ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ చేయడంలో ఏంటి ఇష్యూ? సో అందరికీ నమస్కారం. ఈరోజు గిద్దలూరు కాన్స్టిట్యున్సీ కంభం మండలంలో ఆ, నరేగా వర్క్స్ని ముఖ్యంగా దాంట్లో ఫామ్ పాండ్స్, క్యాటిల్ షెడ్స్, అదేవిధంగా ఫిష్ పాండ్స్, హార్టికల్చర్ ప్లాంటేషన్ మీద ఇప్పుడు ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. సో ఆ, జరుగుతుంది. ఆ పనిని ఫీల్డ్ విజిట్ చేయడానికి ఈరోజు పీడీ డోమా అండ్ ఇతర ఆఫీసర్స్తో ఫీల్డ్కి రావడం జరిగింది. ఇక్కడే కూడా ఆ, కందులాపురం విలేజ్లో ఆ, ఎక్కువ సంఖ్యలో పీపుల్ యాక్టివ్గా ఇది ఫామ్ పాండ్స్ అనేది నిర్మించడం జరుగుతున్నది. మన జిల్లాలో ఇప్పటికే ఒక thousand seven hundred and seventy three farm పాండ్స్ని complete చేయడం జరిగింది. మిగతా కూడా ఇంకా అనదర్ ఒక ఎయిట్ హండ్రెడ్ ఫామ్ పాండ్స్ పురోగతిలో ఉన్నాయి. సో దీనివల్ల అందరూ కూడా ప్రజలకు ఎక్కువ మోటివేట్ చేస్తున్నాము. ముఖ్యంగా వెస్ట్రన్ ప్రకాశం ఏరియాలో ఇక్కడ నీటి కొరవ ఉంది కాబట్టి ఇలాంటి వాటర్ కన్సర్వేషన్ స్ట్రక్చర్స్ ఎక్కువ రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి వారిని ఎంకరేజ్ చేస్తున్నాము. సో ఫార్మర్స్, రైతులు అందరూ కూడా మీ పొలంలోనే ఇది ఫామ్ పాండ్స్ మీరు మనకు ఏదైతే డోమా డిపార్ట్మెంట్ నుంచి మీకు ఇది ఇస్తున్నారో అది మీరు యాక్టివ్గా ముందుకు వచ్చి ఇది చేయాలని కోరుతున్నాము. అంబేద్కర్ గురుకుల పాఠశాలని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అక్కడ ఎక్కువ పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారికి కావాల్సిన సదుపాయాల గురించి కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ మేరకు చర్యలు తీసుకుంటాం.